సార్, అంటే మనకి ఇక్కడ ఏర్పడకపోవడానికి కారణం ఏంటి? రెగ్యులర్గా అయితే మనం గత సంవత్సరం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఏర్పడే ఎక్కువగా, సో ఇప్పుడు ఏర్పడకపోవడానికి కారణం ఏంటి సినాప్టిక్?
ఇక్కడ ఏర్పడకపోవడానికి కారణం అనేది మనం విశ్లేషించాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం మేము అనుకుంటుంది ఏంటంటే మనకి ఈ అల్పపీడనాలు కానీ ఉపరితల ఆవర్తనాలు కానీ ఈ ల్యాండ్ మీద సీ మీద ఉన్న టెంపరేచర్ డిఫరెన్సెస్ వల్ల ఏర్పడతాయి.
ఓకే
మనకి ఏప్రిల్ మే నెలల్లో మనకి భూభాగం బాగా వేడిగా ఉంటుంది. తర్వాత మే ఎండ్ అయిపోయిన వెంటనే మనకి మాన్సూన్ గాలులు ప్రవేశించేటప్పటికి సముద్రం అంత త్వరగా వేడెక్కదు, నీరు తొందరగా వేడెక్కదు.
ఓకే
సో ఇక్కడ టెంపరేచర్ ఈ రెండింటి మధ్యన టెంపరేచర్ డిఫరెన్సెస్ ఉండటం వల్ల ఇక్కడ ఒక లో ప్రెషర్ కానీ ఉపరితల ఆవర్తనం కానీ ఏర్పడటం, అదే సమయానికి వచ్చిన మాన్సూన్ గాలులు దానికి తోడయ్యి ఇక్కడ ఇలా సర్క్యులేషన్కి వెళ్ళిపోవడము, వెంటనే ఇక్కడ మనకి క్లౌడ్ ఫార్మేషన్ జరిగి మంచి Rains పడటం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది.
ఓకే
అయితే ఈసారి మే నెలలో మనకి టెంపరేచర్స్ చాలా తక్కువగా ఉన్నాయి. మేము విశ్లేషించినప్పుడు మనకి గత 25 సంవత్సరాల్లో మ్యాక్సిమం టెంపరేచర్లు చూసినట్టయితే coolest May in 25 years Telangana region.
అవును. Okay okay.
బహుశా అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. అందువల్ల మనకి ప్రస్తుతం ఏర్పడవలసిన అల్పపీడనాలు ఈ ప్రాంతంలో ఏర్పడకుండా ఈ ప్రాంతంలో ఏర్పడుతున్నాయి. ఇది మనకి సుదూర ప్రాంతం అయినందువల్ల దీని ఎఫెక్ట్ చాలా తక్కువగా ఉండి మనకి ఓన్లీ క్లౌడీనెస్, కొద్దిగా అడపాదడప 2-3 సెంటీమీటర్ల రెయిన్ఫాల్ పట్టము, లేదా టెంపరేచర్లు బాగా పెరిగినప్పుడు అవైలబుల్ మాయిశ్చర్ అప్పర్ ఎయిర్లో ఉన్న మాయిశ్చర్ వల్ల క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి వర్షాలు పట్టడం మట్టుకే ప్రస్తుతం జరుగుతుంది.
క్యూములోనింబస్.
కానీ మాన్సూన్ Rains లాగా ముసురు పట్టి Rains పడినది మనకి ఒక వారంలోనే జరిగింది.